చింతల్లోని భాగ్యరథి డిగ్రీ కాలేజ్ ఆధ్వర్యంలో ఫ్రెషర్స్ ఫేర్వెల్ సందర్భంగా భాగ్యరథి బాన్‌వోయేజ్ బాష్ రెండు వేల ఇరవై ఆరు కార్యక్రమం భగత్ సింగ్ నగర్ మల్టీపర్పస్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా విద్యా సంస్థల డైరెక్టర్లు నెమలి వెంకట్రెడ్డి, కూచిపూడి రామకృష్ణ, నల్లా జయశంకర్ గౌడ్ పాల్గొనగా ఆకుల సతీష్ గౌరవ అతిథిగా హాజరయ్యారు. ప్రిన్సిపల్ నవీన్ రాజ్, అధ్యాపకులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. విద్యార్థులు క్రమశిక్షణ విలువలతో కూడిన విద్యను అభ్యసించాలని నెమలి వెంకట్రెడ్డి సూచించారు. లక్ష్య సాధనకు నిరంతర శ్రమ అవసరమని కూచిపూడి రామకృష్ణ పేర్కొన్నారు. ఆత్మవిశ్వాసం, సామాజిక బాధ్యతతో ఎదగాలని నల్లా జయశంకర్ గౌడ్ పిలుపునిచ్చారు. సమగ్ర అభివృద్ధే కళాశాల లక్ష్యమని ప్రిన్సిపల్ నవీన్ రాజ్ తెలిపారు. క్రీడా పోటీల విజేతలకు బహుమతులు అందజేయడం, విద్యార్థుల నృత్య ప్రదర్శనలు ఆకట్టుకోవడం, Mister and Missus Fresher, Mister and Miss Bhagyarathi ramp walk ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. కార్యక్రమం ఉత్సాహభరిత వాతావరణంలో విజయవంతంగా ముగిసింది.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.